శ్రీ గరుడపురాణము తొమ్మిదవ అధ్యాయము. ఈ అధ్యాయములో మనము అంత్యకాలంలోనూ మరియు జీవితంలో చేయవలసిన ముఖ్యమైన దానాల గురించి తెలుసుకుందాం. ఒకరోజు గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువుని, స్వామి, ప్రాణం కోల్పోయే ముందు చేసే daanaalu విశేష ఫలితాన్ని ఇస్తాయంటారు. కనుక ఆ సమయంలో తిలదానము మొదలైన మహాదానాలు చేయాలి అంటారు. వాటి గురించి వివరిస్తారు కదా అని అడగగా శ్రీ మహావిష్ణువు ఇలా చెప్పడం ప్రారంభించారు. గరుత్మంత, daanaalu ముఖ్యంగా అష్టదానాలను చెప్తారు. తిలలోహం హిరణ్యంచ కార్పాసో లవణం తథా సప్తధాన్యం క్షితిర్గావ ఏకైకం పాప సంస్కృతం. daanaalu ఎనిమిది రకాలు. నువ్వులు, ఇనుము, బంగారము, పత్తి, ఉప్పు, ఏడు రకాల ధాన్యాలు అంటే గోధుమలు, కందులు, పెసలు, శనగలు, మినుములు, ఉలవలు, బొబ్బర్లు అనేవి ఏడు రకాలు. భూమి, ఆవు. ఈ ఎనిమిది చేస్తే చాలా మంచిది. లేకపోతే వీటిలో ఏ ఒక్కటి చేసినా అది మానవుడికి మహాపుణ్యాన్ని కలిగిస్తుంది. ఈ అష్ట మహాదానాల్ని మరణ సమయంలో చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో చెబుతాను విను అని చెప్పడం ప్రారంభించారు. ఒకటి, నువ్వులు దానం. గరుత్మంత, నువ్వులు శ్రీహరినైన నా చెమట నుంచి ఉద్భవించాయి. అందుకే అవి చాలా పవిత్రమైనవి. అలాంటి నువ్వుల్ని దానం చేయటం వల్ల రాక్షసులు, దైత్యులు ఎంతో ఆనందిస్తారు. నువ్వుల్లో తెల్లవి, నల్లవి అని రెండు భేదాలుంటాయి. దూస దూసర వర్గంలో కూడా నువ్వులు ఉంటాయి. ఈ మూడు రకాల నువ్వులు దానం చేయటం వల్ల మనసుతో, మాటతో చేసిన, చేతతో చేసిన పాపాలన్నీ నశిస్తాయి. రెండవది ఇనుము దానము. నేలని చేత్తో తాకుతూ ఇనప వస్తువులను దానం చేయాలి. అలా చేసిన వారు యమలోకానికి వెళ్ళరు. గొడ్డలి, రోకలి, దండం, ఖడ్గం, కత్తి లాంటి ఆయుధాలు పాపాత్ముల్ని శిక్షించడం కోసం యముడి చేతిలో ఉంటాయి. కనుక ఆ ఆయుధాల ప్రీతి కోసం ఇనప వస్తువుల్ని దానం ఇవ్వాలి. ఇలా ఇనప వస్తువుల్ని దానం చేసిన వారికి యమలోకంలో ఎలాంటి బాధలు కలగవు. ఉరణుడు, శ్యామసూత్రుడు, సుండామార్కుడు, ఉదంబరుడు, శేషంవలుడు అనే పేర్లు గలవారు యమదూతల్లో ప్రధాన కింకర్లు. ఇనుముని దానం చేయటం వల్ల వారు యమలోకం చేరిన మానవునికి సుఖాన్నిస్తారు. మూడవది సువర్ణదానం. సువర్ణదానం చేయటం వల్ల ముల్లోకాల్లో నివసించే భూతాలు ఎంతో సంతోషిస్తాయి. బ్రహ్మాది దేవతలు, యమధర్మరాజు, అతడి సభలో ఉండేవారు సువర్ణదానం చేసిన వారిని చూసి సంతోషించి అనుగ్రహిస్తారు. సువర్ణదానం చేసిన వాళ్ళు ప్రేత శరీరాన్ని పొందకుండా సరాసరి స్వర్గానికి చేరుకుంటారు. సువర్ణదాన నిరతుడు సత్యలోకానికి వెళ్ళి అక్కడ సుఖంగా కాలం గడిపి తిరిగి భూలోకంలో అందమైన మానవుడిగా లేక ధనవంతుడిగా, రాజుగా జన్మిస్తాడు. నాలుగవది పత్తి దానము.
ప్రత్తి దానం. గరుత్మంతా, పత్తిని దానం చేసిన వాళ్ళు యమదూతల చేత బాధింపబడరు. ఐదవది ఉప్పు దానము. శ్రేష్టమైన ఉప్పుని యోగ్యుడైన విప్రుడికి దక్షిణతో సహా దానం చేసిన వాళ్ళు యమధర్మరాజు వలన ఎలాంటి కష్టాలు పొందరు అని చెప్తారు. ఆరు ఏడు రకాల ధాన్యాలు: గోధుమలు, కందులు, మినుములు, ఉలవలు, శనగలు, బొబ్బర్లు, పెసలు అనే ఏడు రకాల తృణధాన్యాలను దానం చేస్తే యమధర్మరాజు అతడి పరివారము ఎంతో ఆనందిస్తారు. ఏడవది భూదానము. యోగ్యుడైన విప్రుడికి శక్తి కొలది తగినంత భూమిని దానం చేస్తే బ్రహ్మహత్య లాంటి మహాపాపాలన్నీ నశిస్తాయి. ఒక రాజ్యంలో రాజు చేసిన పాపాలు వ్రతాల వల్ల కానీ, తీర్థయాత్రలు చేయటం వల్ల కానీ, ఇతరుల దానం వల్ల కానీ నశించవు. కేవలం అవి భూదానం వల్లనే నశిస్తాయి. పైరుతో ఉన్న భూమిని దానం చేసిన వాళ్ళు దేవతల చేత, రాక్షసుల చేత పూజింపబడుతూ స్వర్గానికి చేరుకుంటారు. ఇలా భూదానం వలన కలిగే పుణ్యఫలము ప్రతిరోజు వృద్ధి చెందుతూనే ఉంటుంది. ఎనిమిదవది గోదానము. భూదానం ఎంత ఫలితాన్ని ఇస్తుందో గోదానము కూడా అంతే ఫలాన్ని ఇస్తుంది. భూదానం చేయడానికి సమర్థత లేని వాళ్ళు గోదానం చేయవచ్చు. గోదానం చేయాలనుకునే వాళ్ళు మొత్తము మూడు గోవుల్ని దానం చేయాలి. ఒకటి మృత్యుంజయుడైన రుద్రుడి కోసం ఒక గోవుని, రెండు తెలిసి తెలియక చేసిన రుణాలు వాటి ద్వారా సంభవించిన పాపాలు తొలగిపోవటానికి ఒక గోవుని, మూడవది మోక్షం పొందడం కోసం మూడో గోవుని దానం చేయాలి. గోవులు మనస్సుతో, మాటతో, చేతలతో మానవులు చేసే పాపాలను నశింపచేస్తాయి. కాబట్టి వైతరణి నదిని దాటింపచేసే గోదానము ముఖ్యంగా చేయాలి. మానవుడు బాల్యంలో, కౌమార దశలో, యవ్వనంలో, వార్ధక్య దశలో, పూర్వజన్మలో, రాత్రిపూట, ప్రాతకాలములో, మధ్యాహ్న కాలములో, అపర్ణాహ కాలములో, ఉదయాస్తమాన కా సంధ్యా సమయాల్లో మనసుతో కానీ, మాటతో కానీ, శరీరం చేత కానీ ఎలాంటి పాపాలు చేశారో అలాంటి పాపాలన్నీ నశించటం కోసం చక్కగా పాలిచ్చేది, లేగదూడతో ఉన్నది అయిన ఆవుని బంగారం కొమ్ములు, వెండి డెక్కలతో సహా వేద వేదాధ్యయనం చేసిన విప్రుడికి దానం చేయాలి. ఆ గోవు కపిలవర్ణందైతే మరింత శుభప్రదం. ఆ గోదానం చేయటం వల్ల మానవుడికి నరక బాధలు ఉండవు. గోదానము ఎంత గొప్పదంటే పవిత్రమైన పుణ్యస్థలాలకి వెళ్ళి అక్కడ ఒక్కో గోవుని దానం చేసినా అది పది లక్షల గోవుల్ని దానం చేసిన ఫలితాన్ని ఇస్తుంది. ఒక్క ఆవుని ఒక విప్రుడికే దానం ఇవ్వాలి, కానీ ఒకే గోవుని మరింత మందికి ఇవ్వకూడదు. దానము స్వీకరించిన వాళ్ళు ఆ గోవుని విక్రయించకూడదు. ఎవరికి ఇవ్వబడిన ఇవ్వబడని గోవును వాడే స్వీకరించాలి. దీనికి వ్యతిరేకంగా చేసిన వాళ్ళకి పాపం పట్టి ఏడు తరాలు వారిని పీడిస్తుంది. భక్తి శ్రద్ధలతో చేసిన ధర్మమే ఎవరికైనా సద్గతులను కలిగిస్తుంది. కానీ భక్తి శ్రద్ధలు లేకుండా ఎంతటి దానాన్ని వితరణ చేసినా ఫలితం ఉండదు. గరుత్మంత, ఎవరైతే శ్రద్ధతో నాకు ఆకులు, పూలు, ఫలాలు ఇస్తారో అలాంటి వాటిని నేను ఎంతో ప్రీతిగా స్వీకరిస్తాను. ఇంతటితో తొమ్మిదవ అధ్యాయము సమాప్తం. ఓం నమో నారాయణాయ.